Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి గోరు చిక్కుడుకాయ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్, చపాతీ, రొటీలోకి చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోరు చిక్కుడుకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గోరు చిక్కుడుకాయని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకొని వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు గోరుచిక్కుడుకాయని ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో 8 నుంచి 9 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. 8 నుంచి 9 వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వేసుకొని 1 మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మిక్సీ జార్లోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక 4 నుంచి 5 నిమిషాల దాకా బాగా ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయని ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల దాకా నీళ్ళు పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా గోరుచిక్కుడుకాయని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది రొట్టి, చపాతీ, రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.